ఈరోజు ఉదయం జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో మరణించినటువంటి మృతులకు సంతాపం వ్యక్తం చేస్తూ వారి ఆత్మలకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోడ్డు అనేకమైనటువంటి ప్రమాదాలకు నిలయంగా మారడం జరిగింది. రెండు వేల పదిహేడులో జాతీయ రహదారిగా ప్రకటించడం జరిగింది. కానీ అప్పటి నుంచి రోడ్డు పనులు ప్రారంభం కా కానప్పటి నుంచే అనేకమైనటువంటి అడ్డంకులు సృష్టిస్తూ ఉన్నారు. కొంతమంది ఎన్జిటిలో కేసు వేయడం జరిగింది పర్యావరణ ప్రేమికులు అంటూ. కానీ గత ప్రభుత్వం ఆ కేసును ఉపసంహరించుకునేటట్టు వాళ్ళతోని మాట్లాడలేదు. గట్టిగా ప్రభుత్వం తరపున వాదనలు కూడా వినిపించలేదు. ప్రభుత్వం తరపున భూసేకరణ కూడా పూర్తి చేయలేదు. ఇంకా పెండింగ్లోనే ఉండడం జరిగింది. రెండు వేల ఇరవై మూడులో వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కొంత ఆ దిశగా ప్రయత్నం చేస్తూ ఉంది. పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు ఆ కేసులు వేసినటువంటి వారితోని మాట్లాడి ఎన్జిటిలో కేసు ఉపసంహరించుకునేటట్టు మాట్లాడడం జరిగింది. త్వరితగతిన పనులు పూర్తి కావాలని ఈ ప్రాంత ప్రజలందరి గుటంగా కోరుకుంటా ఉన్నారు.